గౌరవనీయులు మీ కాన్స్టిట్యూన్సీ కూడా అక్కడ మీరు కూడా మీరు కూడా మాకు ఆదేశించారు. ముఖ్యమంత్రి గారు కూడా కొడంగల్ పోయే రూటు అక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యే జోన్ అది. మేము వెంటబడి ట్రాన్స్లోకేట్ ట్రీస్ని కూడా చేంజ్ చేసి నిన్న మొన్న వర్క్ స్టార్ట్ చేసాం. మూడేళ్ళకి ఎక్కడైందో మీరు పోయి చూడండి, నా దగ్గర వీడియోస్ ఉన్నాయి పంపిస్తాను. అలా చెప్పుకుంటూ పోయి అధ్యక్ష, ఈ రోడ్డు ముందుగా మదన్ గారు అడిగిన రోడ్డు విషయంలో సకాలంలో డిపిఆర్ పంపించి అపాయింటెడ్ డేట్ తీసుకొని మీరు చేసి ఉంటే ఇప్పటికీ అది నూట అరవై ఐదు కిలోమీటర్ సార్, అది మూడు వేల మూడు వేల కోట్ల రూపాయల రోడ్డు అది. ఆ రోడ్డు మీరు దాని మీద రివ్యూ చేసి చర్యలు తీసుకుంటే ఇప్పటికి స్టార్ట్ అయ్యేది. అప్లోడ్ మన చేతులు ఉంటుంది సార్. అది గౌరవ సభ్యులు తెలుసుకోవాలి. సభ్యులు మీరు మినిస్టర్గా ఐదేళ్ళు చేసిండ్రు. ఇక మీ మీ నీ అనుకుంటే ఎక్కువ నేను విమర్శించదలుచుకోలే. ఇప్పుడు అయిపోయిన దాని గురించి మాట్లాడి సమయం వృధా అధ్యక్ష. పదేళ్లలో రాష్ట్రంలో రాష్ట్ర రోడ్లను విధ్వంసకరంగా చేసి గుంతల రోడ్లు, గుంత లేని రోడ్లు లేదు అధ్యక్ష. గతంలో ktr గారు గౌరవ సభ్యులు ఎక్కడైనా గుంత చూపి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. మేము పోయి చూద్దాం అధ్యక్ష. ఈరోజు కూడా మేము ఇప్పుడిప్పుడే గుంతలు పూడుస్తున్నాం. గుంతలు రోడ్లు లేని అధ్యక్ష, గుంతలు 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 లేని రోడ్డు, గుంతలు రోడ్డు పెడుతున్నాం. మనకు సమయం ఇచ్చేది కాదు. రాష్ట్ర ప్రజలందరూ రోడ్ల మీద తిరుగుతున్నారు, సభ ద్వారా వాళ్ళు వింటున్నారు. రోడ్ల పరిస్థితి ఏందో, పంచాయతీరాజ్ గారు రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, మా రోడ్లు ఏముంది, అవన్నీ కూడా మేము ఒక ప్రణాళికాబద్ధంగా క్యాబినెట్లో పెట్టి హ్యామ్ రోడ్డు ద్వారా కొన్ని కొన్ని రాష్ట్ర ఫండ్స్తోని ఏ విధంగా మట్టి రోడ్డు లేకుండా చేయాలని చాలా ఫాస్ట్ ట్రాక్లో వర్క్ చేస్తున్నాం. అందులో మీకు కొన్ని విషయాలు చెప్పాలి అధ్యక్ష. మొన్న కూడా ఉదాహరణకు చెప్తున్నా. రెండో రెండవది, ఎందుకంటే మీరు మీరు మధ్యలో పా పాత ఫార్మర్ ఆన్సర్ చెప్పడం జరిగింది. మీ మాజీ మంత్రి గారు మాజీ మంత్రి గారు
ప్రశా ప్రశాంత్ రెడ్డి గారు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తున్నాడు. ప్రశాంత్ రెడ్డి గారు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తున్నాడు.
సార్ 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 రోడ్లు అనేది చాలా ముఖ్యం సార్. మంచి ప్రాణాలు పోతే భగవంతుడు కూడా తీసుకురాలేడు. డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, ఏది పోయినా చేసుకోవచ్చు. వీళ్ళు ఏం చేసింది అధ్యక్ష? రెన్యువల్స్ ఫైవ్ ఇయర్స్గా నేను కూడా పార్లమెంట్ సభ్యునిగా సిద్దిపేట వరకు నాకు ఉన్నది. సిద్దిపేట జిల్లాలో కూడా నాలుగు మండలాలు ఉన్నాయి. ఆయన ఒక కాన్స్టిట్యూన్సీలో ఉండొచ్చే ఉండరు రోడ్డు, ఎక్కడ పోయినా గుంతలు రోడ్డు లేదు అధ్యక్ష. ఐదేళ్లలో విధ్వంసం చేసి ఈరోజు ఆ బాధ్యత మేము తీసుకొని ఒకవైపు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎప్పటికప్పుడు చేస్తూ, ఎంతెందుకు అధ్యక్ష, హైదరాబాద్ సెంటర్లో ఉప్పల్ నుంచి ఉప్పల్ నుంచి ఘట్కేసర్ పోయి, అరే మీకు మీరు చెప్పే నిజాలంటే ప్రజలు ఎక్కడ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అని మీరు ఉప్పల్ నుంచి అక్క ఆరున్నర ఎకరాల fly six and half kilometre flyover అధ్యక్ష, ఆరున్నర ఏళ్ళు అయింది, ఆరున్నర ఏళ్ళు అయింది అధ్యక్ష. సేమ్ మొన్న కూడా ఆరున్నర ఆరున్నర సంవత్సరాలు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. మధ్యలో గతంలో గౌరవ సభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు లేచింది కాబట్టి పాత చెప్పవలసి వచ్చింది నేను. ఆయన గౌరవ సభ్యు ఫ్లైఓవర్ అధ్యక్ష, ఏడు కిలోమీటర్ల అధ్యక్ష, ఏడు కిలోమీటర్ల ఫ్లైఓవర్లో పిల్లర్ చేసి పెట్టిన ఒక స్లాబ్ వేయలే. ఆ కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోకుండా ఈరోజు కాంట్రాక్టర్ ఒప్పించి నేను దాన్ని మనం స్టార్ట్ చేయించిన. హైదరాబాద్ హైదరాబాద్ విజయవాడ రోడ్డు జాతీయ రహదారిగా ఆరు లేన్ చేసేది ఉండే.
కానీ
మీకేమైనా రోడ్ల మీద ఐడియా ఉందా? ఎంతసేపు పైసలు వచ్చాయి కాళేశ్వరం తప్ప మీకు రోడ్ల మీద మీకేమైనా తెలుసా? కాళేశ్వరం కాళేశ్వరం మిషన్ భగీరథ ఒక్క రోడ్ వేసావా? ఒక్క ఒక్కసారి sir, చాలా ఇంపార్టెంట్ సార్.
please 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 question
మీరు ఐదు ఆ గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు పోయే అధ్యక్ష ఎంత బాధ అనిపిస్తా అంటే ఫామ్ హౌస్ పోతానికి ఆరు రోడ్ ఆరు రూట్లలో ఏడు వందల కోట్లతో ఎక్స్ప్రెస్ హైవేలు వేసుకున్న అధ్యక్ష. ఆర్అండ్బి మినిస్టర్ గారు నా భువనగిరి పార్లమెంట్ పక్కకు వస్తుంది. ఆరు రూట్లలో ఎక్స్ప్రెస్ హైవేలు రాష్ట్రం మొత్తం వదిలిపెట్టి ఫామ్ హౌస్కే ఏడు వందల కోట్ల రోడ్ వేసాను.
please question concentrate please.
అందుకనే గౌరవ సభ్యులు మన హరీష్ బాబు గారు చెప్పే విషయంలో కూడా తప్పకుండా రాజీవ్ రహదారిని దాని మీద మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు నేను ఈ ఇప్పుడు మా మదన్ చెప్పిన రోడ్డు కానివ్వండి, శ్రీశైలం పోవడానికి కల్వకుర్తికి వెళ్ళి శ్రీశైలం వరకు అరవై రెండు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ కూడా ఇన్ ప్రిన్సిపల్ అప్రూవ్ చేయించి డిపిఆర్కి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది అమ్రాబాద్ టైగర్ ఫారెస్ట్ మీదుగా ప్రకాశం ఆంధ్రాకు పోవాలంటే అరవై కిలోమీటర్లు తక్కువైతుంది. అది రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి ల్యాండ్ ఫారెస్ట్ వాళ్ళు ఇయ్యరని చెప్పి ఫ్లైఓవర్ కడుతున్నాం. దాన్ని కూడా ఇన్ ప్రిన్సిపల్గా ఒప్పించాం. దాంతోపాటు ఈరోజు విజయవాడకు కూడా మార్చి వరకు దాన్ని డిపిఆర్ టెండర్ పిలిచినాం, సిక్స్ లేన్గా చేస్తున్నాం. అలాగే గౌరవ సభ్యులు చెప్పిన హరీష్ బాబు గారు చెప్పిన రామగుండం రోడ్డు కూడా నేషనల్ టేక్ ఓవర్ చేయండి. టూ థర్టీ టూ రెండు వేల ముప్పై ఐదు వరకు ఉన్నా అది టర్నింగ్స్తో రోడ్డు కూడా సేఫ్టీ లేదు, దాన్ని కూడా నేషనల్ హైవే తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా రాష్ట్రంలో ఒకటే అధ్యక్ష మా టార్గెట్, మా టార్గెట్ అన్ని ప్రాజెక్టులతో ప్రతి విలేజ్ నుంచి మండల కేంద్రానికి సింగిల్ బీటీ రోడ్, మండల కేంద్రానికి వెళ్ళి district headquarter double two lane road. వీళ్ళు పదేళ్ళల్లా చేసింది ఏమీ లేదు అధ్యక్ష. చేసిన నైంటీ నైన్ పర్సెంట్ అట్లా చెప్పడానికి కూడా కొంచెము కొంచెం అధ్యక్ష వీళ్ళ ఒక నిమిషం అధ్యక్ష, నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతే నాకు మాకు పనే లేదు అధ్యక్ష. ఇప్పుడు మీకేం పని? మీరు ఆర్అండ్బి శాఖ మంత్రిగా అధ్యక్ష అధ్యక్ష వారు మా మా గౌరవ సభ్యులంటే ప్రశాంత్ రెడ్డి గారిని మాకు గౌరవం. వారు ఆర్అండ్బి శాఖ మంత్రిగా kcr గారికి చాలా దగ్గర మనిషి, చండీ యాగాలు రుద్రయాగాలు చేస్తారు చేసి కానీ రోడ్ల గురించి ఎప్పుడు పట్టించుకోలే. నువ్వు తొంభై తొమ్మిది శాతం చేస్తే నాకేం పని ఉండే, మా సీతక్కకేం పని ఉండే? ఒక్క రోడ్ లేదు అధ్యక్ష. ఆయన తొంభై తొమ్మిది శాతం చేసిండట. ఉప్పల్ రోడ్ అధ్యక్ష. సార్ సార్ నాకు టైం ఇవ్వాలి, టైం ఇవ్వాలి సార్. ఉప్పల్ సెంటర్ పోదాం అధ్యక్ష. లక్షల మంది రోజు వరంగల్ పోతారు, భువనగిరి పోతారు, యాదగిరి గుట్టకు లక్ష మంది భక్తులు పోతారు. ఏడేళ్ళు అయింది. ఏంది అధ్యక్ష ఈ ఈ గవర్నమెంట్ పదేళ్ళ గవర్నమెంట్ ఉన్నట్ట పిల్లర్ చేసి వదిలిపెట్టిన అధ్యక్ష. నేను కింద రోడ్స్ ఆగండి కొంచెం వాస్తవాలు చెప్పాలి. harish rao గారు harish rao గారు బాగా చేసిన లేదు. harish rao గారు harish rao గారు సార్ సార్ Hari harish Rao గారు దయచేసి harish rao గారు చెప్తారు సార్, మనము మీరు ఇంతకుముందు గౌరవ సభ్యులు ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ మాట్లాడారు, ఇది ముఖ్యమైన రోడ్డు విషయం.
Please please question hour
harish rao గారు harish rao గారికి మీ ద్వారా మీ ద్వారా harish rao గారికి సార్ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా రిక్వెస్ట్ చేస్తున్నా harish rao గారికి సీనియర్ సభ్యులు harish rao గారు రిక్వెస్ట్ చేస్తున్నా సార్.
please conclude చేయండి ప్లీజ్.
రిక్వెస్ట్ అని చెప్తున్నా కూడా కూర్చుంటలేడు ఆయన. ఆయనకు నిజంగా నిజంగా ఆయనకు మర్యాద ఉంటే నేను రిక్వెస్ట్ అని చెప్తున్నా సార్. నేను రిక్వెస్ట్ నేను రిక్వెస్ట్గా రిక్వెస్ట్ చేస్తున్నా. ఉప్పల్కి వెళ్ళి ఘట్కేసర్ సార్ ఎంతమంది చనిపోయారు సార్.
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
సార్ తెలియాలి సార్, ఇది ప్రజలు తెలియాలి సార్.
కన్క్లూడ్ చేయండి ప్లీజ్ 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 ప్లీజ్.
ఒకటి సార్ harish rao గారు మీరు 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 ఇంత సీనియర్ సభ్యులు సార్.
ఇది క్వశ్చన్ క్వశ్చన్ అవరు మినిస్టర్ గారు
క్వశ్చన్ ఎవరైనా ఇంత ఇంపార్టెంట్ క్వశ్చన్ రోడ్లు అనేది చాలా ముఖ్యం సార్. harish rao గారికి ఏంటంటే harish rao గారికి దబాయించడం ఒకటి తెలుసు అధ్యక్ష, ఆయన దబాయించడం ఒకటి తెలుసు, ఆయన పనిచేసేది తెలియదు సార్. ఐదేళ్ళు ఇరిగేషన్ మినిస్టర్గా
ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి కన్క్లూడ్ చేయండి
మీరు డిస్టర్బ్ harish rao గారు ఈ పద్ధతి కాదు. నేను ఉన్న రోడ్స్ మీద చెప్తున్నా, ఉప్పల్ నుంచి గట్క ఓ సార్ సార్ అది కూడా వస్తా, ఆడికి కూడా వస్తా, ఆడికి కూడా వస్తా, చివరిగా ఆడికి కూడా వస్తా. ఫైనల్గా సార్ ఫైనల్గా సార్ ఓఆర్ఆర్ అంటే సార్ ఉప్పల్కి వెళ్ళి ఘట్కేసర్కి పోయేది నేను చెప్తే దానికి మాట్లాడలే. ఇప్పుడు నేను స్టార్ట్ చేయించా.
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
ఇంకొకటి సార్ చివరిగా చివరిగా చెప్తున్నా harish rao గారు నువ్వు నువ్వు
పర్ ప్రశ్నకు పరిమితం కాండి ప్లీజ్.
నీకు అరే నువ్వేం చేసావా, నువ్వు కమిషన్ తీసుకొని కూలిపోయే కాళేశ్వరం ఎట్లా కమిషన్ తిన్నావు, నీకేం తెలుసు సార్?
ప్లీజ్ మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
ఒక నిమిషం ఒక నిమిషం లాస్ట్ సార్, లాస్ట్ విషయం సార్, లాస్ట్ విషయం ఓఆర్ఆర్ సార్ ఇవాళ హైదరాబాద్ని హైదరాబాద్ ప్రపంచ పటంలో పెట్టింది congress ప్రభుత్వం. ఓఆర్ఆర్ నిర్మించి ఆరు వేల ఐదు వందల కోట్ల జైకా ఫండ్స్తోని వేల ఎకరాలు సేకరిస్తే ఆ రోడ్డుతోని హైదరాబాద్ కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అదే ఏరియాలో ఎయిర్పోర్ట్ కడితే కోకాపేట అమ్ముకున్నారు అధ్యక్ష.
ప్లీజ్ వెళ్ళకు రాకుండా, వెళ్ళకు వెళ్ళకు రాకుండా, వెళ్ళకు రాకుండా, వెళ్ళకు రాకుండా, వెళ్ళకు రాకుండా నేను చెప్తాను.
లక్ష కోట్ల విలువ చేసే లక్ష కోట్ల విలువ చేసే సార్ ఇది మంచి పద్ధతి కాదు సార్.
మీరు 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 పెట్టి కూర్చుంటుంది, వెళ్ళకు రాకుండా కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి ప్లీజ్, ప్లీజ్
సార్ నేను ఉన్న వాస్తవాలు చెప్తున్నా, నేను వాస్తవాలు చెప్తున్నా. రోడ్లు ఏ చేత కాదు, రోడ్లు ఏ చేత కాదు, కూలిపోయే ప్రాజెక్టు కట్టొచ్చు, కమిషన్ తినొచ్చు.
ప్లీజ్ మినిస్టర్ గారు, మినిస్టర్ గారు కన్క్లూడ్ చేయండి
నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష, ఓఆర్ఆర్ అమ్ముకొని అందులో ఏడు వేల కోట్లకే లక్ష కోట్ల విలువ చేసే ఓఆర్ఆర్ అమ్ముకొని ఒక నిమిషం సార్, లక్ష కోటి.
ప్లీజ్, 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 ప్లీజ్. ప్రశ్నకు పరిమితం కాండి, ప్రశ్నకు పరిమితం కాండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్.
ఈరోజు సార్ మళ్ళీ చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు గడ్కరీ గారి సహాయంతో ఈరోజు రీజనల్ రింగ్ రోడ్ అనే ప్రపంచ స్థాయి స్టాండర్డ్స్తో రీజనల్ రింగ్ రోడ్డుని వచ్చే మార్చి నాటికి భూసేకరణ చేసి రీజనల్ రింగ్ రోడ్ కూడా ఆర్అండ్బి శాఖ ద్వారా నిర్మించబోతున్నాం.
చెప్పమను ఆయనను, పోయి చెప్పమను. ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ కన్క్లూడ్ చేయండి ప్లీజ్,
harish rao గారికి చెప్తున్నా, ప్రశాంత్ రెడ్డి చెప్తున్నా, మీరు చెయ్యలే, ఒక్క పని చేయకుండా మీరు వాస్తవాలు చెప్తే భయపడుతున్నారే, వాస్తవాలు చెప్తే భయపడుతున్నారు.
ప్లీజ్, ప్లీజ్. మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, please, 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 ప్లీజ్,
అందుకని చెప్తున్నా, వారు చేయలేని విషయాలన్నీ కూడా సార్. చివరిగా త్రిపుల్ ఆర్ని రీజనల్ రింగ్ రోడ్ దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్లతోని వచ్చే నాలుగేళ్లలో పూర్తి చేసి హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టాలనేదే మా ప్రభుత్వ లక్ష్యం.
please, please, please.
Thank you అధ్యక్ష.
గౌరవ గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు.